మనం దండం పెట్టుకోవాలి అంటే శివుడి వైపు మనస్సు వెళ్ళాలంటే చెప్పేవాడు ఉండాలి, చూడ్డానికి ఆలయం ఉండాలి. ఆలయాలు మనం కట్టుకున్నవి కొన్ని, ఆయన వచ్చి కూర్చున్నవి కొన్ని. ఆయన వచ్చి కూర్చుంటే క్షేత్రం, మనం కట్టుకుంటే టెంపుల్, గుడి ఏదైనా పెట్టుకోండి మీ ఇష్టం. ఆయన వచ్చి కూర్చుంటే క్షేత్రం అంటాం, అంతే కదా. ఆయన వచ్చి కూర్చున్న క్షేత్రాలు భారతదేశంలో ఆసేతు సీతాచలం చాలా ఉన్నాయి. జ్యోతిర్లింగాలే కాదు, ఇంకా చాలా చాలా ఉన్నాయి. అంతేకాదు, పురాణ ప్రసిద్ధమై లోక ప్రసిద్ధమైన క్షేత్రాలన్నీ భగవంతుడిని భక్తులు దింపి కూర్చోబెట్టిన చోట్లు. ఇది గుర్తుపెట్టుకోండి. ఆయనంతటా ఆయన వచ్చాడా అంటే ఆయనంతటా ఆయన వచ్చాడు చేశారు వీళ్ళు. ఎప్పుడైనా ఆయనంతటా ఆయన వస్తాడు కానీ బలవంతంగా ఎవరు తేలేరండి. బలవంతంగా తేగలిగే బలం భక్తుడికి మాత్రమే ఉన్నది. ఆ భక్తుడి బలానికి సంతోషించి భగవంతుడు ఆయనంతటా ఆయన వస్తాడు. అలా భక్త పరతంత్రుడైన పరమాత్మ భక్తుల కోసం వ్యక్తమవుతాడు. ఆయన ఎక్కడ వ్యక్తమయ్యాడో అది చోటు అయిపోతుంది, క్షేత్రం అయిపోతుంది, ఆయన చోటు అయిపోతుంది. ఇలా ఎన్నో జరుగుతాయి. ఒక ఆయన ఉండేవాడు, ఎల్లమంద అని ఒక ఊరు, చిన్న పల్లెటూరు. అక్కడ కొండ గుట్టలు ఉన్నాయి, 3 కొండ గుట్టలవి. చిత్రం ఏంటంటే భారతదేశంలో మనం మామూలుగా చూసే స్థలాలు కూడా మహాక్షేత్రాలే. భగవంతుడు తన దివ్యత్వాన్ని దేశంలో నింపేశాడు. అలా ఒక 3 గుట్టలు, 3 చిన్న చిన్న కొనలతో ఉన్నాయి. దానికి త్రికూటాద్రి అని పేరు. బ్రహ్మశిఖర, విష్ణు శిఖర, రుద్రశిఖరములు. ఈ త్రికూటాద్రి సమీపంలో ఒక ఆయన ఉండేవాడు. ఆయన పేరు కూడా సాలంకయ్య, పెద్ద టైటిల్, ఇంకా తెలుగువాడు. మనం తెలుగు భక్తులతో మొదలు పెట్టుకుందాం. సాలంకయ్య వాడికి శివభక్తుడు, నిరంతరం శివుడంటే మహాప్రీతి. పైగా అతడికి తెలిసినటువంటి పని ఏమిటి అంటే గోవుల్ని గొర్రెల్ని కాచుకుంటూ తిరగడం ఆయన పని. పెద్ద మహాపండితుడేం కాదు, శివభక్తుడు అంటే. మరొక్కటి ఆయనకి ఏంటంటే శివభక్తుడు అంటే చాలా ఇష్టం. భక్తులకి భగవంతుడికి తేడా లేదుట. శాస్త్రం మనకు చెప్తోంది, అకాయో భక్తకాయ స్యాత్ అని ఒక శాస్త్రం. శరీరం లేని శివుడికి భక్తుడి శరీరమే శరీరము అన్నాడు. భక్తుడి హృదయంలో ఆయన ఉంటాడు కదా, కానీ వాడి శరీరమే. కానీ శివుడికి ఏమైనా చేయదలుచుకుంటే భక్తుడికి చేయన్నారు. అందుకే మన జంగమారాధన ఒక సంప్రదాయం ఉంది. శివభక్తులకు అన్నం పెట్టి శివభక్తులకు సేవ చేసుకుంటూ శివుడికి చేసినట్టు తృప్తి పడిపోతారు. అలా చేసిన వాళ్ళకి ముక్తినిచ్చేస్తాడు ఆయన. చిత్రం ఏంటంటే ఒకప్పుడు ఇవన్నీ ఉండేవిట్టా అని మీరు అనుకుంటున్నారేమో కానీ ఇప్పటికీ ఉన్నాయి ఇవి. తమిళనాడులో కొన్ని చోట్ల చదువు సంధ్యలు రాకపోయినా వచ్చిన ప్రతివారు, వారు పేదవాడవని పెద్దవాడవని ఎటువంటి వాడైనా వాడికి శివస్వరూపంగా భోజనం పెట్టి, కాళ్ళు కడిగి భోజనం పెట్టి, దండం పెట్టి దక్షిణిచ్చి పంపించేటువంటి సామాన్య భక్తులు చాలామంది ఉన్నారండి. ఇటీవల చూసాం మిమ్మల్ని. కనుక ఎప్పటికీ ఉంటాయి, ఏవో పురాణాలు ఉన్నాయని కాదు. అయితే మన బతుకులు అటు అన్వేషించడం చేత కాదు కనుక వాళ్ళు కనబడరు. వాళ్ళ కోసమే తిరిగితే వాళ్ళు తప్పకుండా కనబడతారు. మొత్తానికి సాలంకయ్య అటువంటి భక్తుడు. ఆయన ఒకసారి కొండగుట్టల్లోకి వెళుతూ ఉంటే అక్కడ ఒక మారేడు చెట్ల గుంపు కనబడిందిట. చిత్రం ఏంటంటే ఆ చెట్ల సమీపంలో ఒక శివలింగం ఉన్నది.
అది చూడగా నేను ఒక్కసారి భావతాదాత్మ్యం కలిగింది. ఆ దొరికినటువంటి కొన్ని కొన్ని మారేడు దళాలన్నీ తీసుకొచ్చి అక్కడ పెట్టాడు ఆయన. పెట్టి ఆ చూస్తూ ఉండే ఒక తాదాత్మ్య భావంతో చాలాసేపు ధ్యానంలో ఉండిపోయాడు ఆయన. కొందరికి ఆ దర్శన మాత్రం చేత తాదాత్మ్యం కలిగి ధ్యానంలోకి వెళ్ళిపోతుంది. అలా ఆయన చాలాసేపు ఉన్నాడు. ఉన్న తర్వాత ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఆయన వద్దకు ఒక పేద బ్రాహ్మణుడు లాంటి వాడు వచ్చాడు. వాడు శివభక్తుడు, వాడు తేజస్సుతో ఉన్నాడు. వాడు వచ్చి, నేను ఒక యాత్ర కోసం వచ్చాను, ఇక్కడ కొంతకాలం ఉందాం అనుకుంటున్నాను, నాకు ఎవరైనా కొంచెం ఆశ్రయం ఇస్తే కొంతకాలం ఇక్కడ ఉంటానన్నాడు. మీకు అభ్యంతరం అయితే మా ఇంట్లో ఉండొచ్చండి అన్నాడు. సరే ఉంటానన్నాడు. ఈయనకు ఆనందమే ఆనందం అండి. ఎందుకంటే అతను శివభక్తుడు, రోజు విభూతి రుద్రాక్షలు పెట్టుకుని పంచాక్షర జపం చేసుకుని పూజ చేసుకునేవాడు. ఆయన సేవ చేసుకుంటూ ఇతడు పరమ తృప్తి చెందిపోయాడు. అలా కొన్ని రోజులు గడిచేటప్పటికల్లా శివభక్తుడితో అనుబంధం కాదు, శివుడితో అనుబంధం అన్నంత ఆత్మీయ భావం కలిగింది. అతనికి పెడుతున్నా చేస్తున్నా శివుడికి చేస్తున్నట్టే అనిపించింది అతనికి. పైగా చిత్రం ఏంటంటే, ఇదివరకు శివుడికి నైవేద్యం పెడుతున్నప్పుడు కలిగే తృప్తి కంటే ఎక్కువ కలిగిందిట. ఎందుకంటే ఆ శివుడికి పెట్టి చూపించి ఈయన తినేవాడు, ఇప్పుడు తింటున్నాడు ఆయన. ఆ శివుడు తింటున్నాడు, శివుడు చూస్తున్నాడు. ఈయనకి అనుభూతి కలగడంలో ఎక్కడా కూడా భావం కాదండి, సత్యం అది. అదేంటో కొద్దిసేపట్లో తేలిపోతుంది. ఇలా కొన్ని నెలలు గడిచిపోయింది. ఒకసారి ఈయన బయటకు వెళ్ళి ఆయన కోసం ఏవో వస్తు సముదాయం కొనుక్కుని ఇంటికి వచ్చేటప్పటికి లేడు ఆయన. ఏంటి ఈయన ఏదో పని మీద వెళ్ళాడేమో చూశాడు, రావట్లే. వెతకడం మొదలెట్టాడు, ఎక్కడికెక్కడికో వెతుకుతున్నాడు. ఈయన ఎప్పటికీ ఇంటికి రావట్లేదు, రోజులు గడిచిపోతున్నాయి. ఈయనకు వియోగ బాధ పట్టుకుంది. శివుడు వెళ్ళిపోయాడన్నంత బాధ కలిగింది. ఆ బాధతో తిరుగుతూ తిరుగుతూ తాను తిండి తిప్పలమాని తిరిగేట. అన్వేషిస్తూ అన్వేషిస్తూ ఒక్కరోజు ఏ కొండగుట్ట దగ్గరైతే ఇదివరకు శివారాధన చేసుకున్నాడో ఆ గుట్ట దగ్గరకు వచ్చాడు. వచ్చి అక్కడ కూర్చుని ఏడవడం మొదలు పెడితే అక్కడ ఒక గుహ ఉందిట. ఆ గుహ లోపల ఒక తేజస్సు కనబడుతుంది. ఏమిటా తేజస్సు అంటే వెళ్ళి చూస్తే అక్కడ సిద్ధపురుషుడు ధ్యానంలో ఉన్నాడు ఆయన. ఈ సిద్ధపురుషుని చూసి నమస్కారం చేస్తే కొంతసేపటి కళ్ళు తెరిచి దేనికోసం వెతుకుతున్నావు అన్నాడు. అయ్యా, ఒక మహానుభావుడు వచ్చాడు, ఇంతకాలం ఉన్నాడు, వెళ్ళిపోయాడంటే ఆ మహానుభావుడు నేనే అన్నట్టు. అక్కడ ఆశ్చర్యపోయాడు. ఇదేమిటి స్వామి అంటే, నేను సిద్ధపురుషుని అనుకున్నావా అని తన స్వరూపాన్ని చూపించాడు. చంద్రలేఖతో జటాజూటధారి అయి త్రిశూలపాణి అయి ఉన్న పరమేశ్వరుడు దర్శనమిచ్చాడు అతనికి. స్వామి, ఇన్ని రోజులు వచ్చి నా ఇంటికొచ్చి నేను పెట్టిన తిని తిట్టు నన్ను అనుగ్రహించింది నువ్వా, అందుకా నీకు పెడుతున్నప్పుడు నీకే పెడుతున్నట్టు నాకు అనిపించింది అని ఆనంద పరవశుడైపోయాడు ఆయన. ఆనంద పరవశుడైతే ఆయన్ని తనలో లీనం చేసుకున్నాడు ఆయన. ఆ లీనం చేసుకున్న చోట ఒక మహాశివలింగం వెలిసింది. ఆ శివలింగమే ఇప్పటికీ అందరి చేత ఆరాధింపబడుతున్న ఒక మహాక్షేత్రం. ఒక సామాన్య భక్తుడి భక్తికి మెచ్చి వాడి ఇంట్లో తిరుగుతూ వాడు పెట్టిన తిండి తింటూ వాడిని అనుగ్రహించాడు పరమేశ్వరుడు. అలా అక్కడ శివుడు వెలిశాడు. ఆ క్షేత్రం అంటే చెప్తా. ఇలా ఉంటూ ఉంటే మరొక గోపకాంత సరిగ్గా ఈ క్షేత్రానికి దగ్గరలోనే నందిపాడును కూరిందండి అని తెలుగు పేర్లే నేను చెప్తున్నవి. నందిపాడు. ఈ నందిపాడులో గోపకాంత ఉంది. వీళ్ళకి కుల వృత్తి గోవులను కాచుకోవడం. చూడండి, గోవులను కాచుకున్న వాళ్ళు ఆమె చిన్నప్పటి నుంచి ఈ క్షేత్రం చుట్టూ తిరగడం వల్ల శివుడిపై మమకారం. చిన్నప్పటి నుంచి వాళ్ళ అమ్మా నాన్న చేసిన మంచి పని ఏంటంటే పొద్దున్నే పాలు పితికాక ఈ పాలు తీసుకుని శివుడికి ఇచ్చిరావే అనేవారండి. వాళ్ళు పొద్దున్న వెళ్ళే శివాలయంలో శివుడికి పాలతో అభిషేకం చేసుకుని కిందకి దిగేదమ్మాయి. ఇది ఆవిడ పని. అలాగ చేయగా చేయగా ఆమె మీద ప్రేమ పెరిగిపోయింది. శివుడు తప్ప మరొకటి లేదు అనే స్థితికి ఆమె వెళ్ళిపోయింది. క్రమంగా ఆమెకు యుక్త వయస్సు వచ్చింది. ఆమె పేరు ఆనందవల్లి. చాలా చక్కని భక్తి ప్రపత్తులు, వినయ సంపద, సౌందర్యం అన్నీ కలిగినటువంటి పిల్ల. పైగా అలాంటి సామాన్య కుటుంబంలో అంత శోభాయమానంగా ఉంటూ అంత సంస్కారంగా ఉన్నవాళ్ళు అరుదు. అందుకు తల్లిదండ్రులకు మరింత మురిపం. పైగా ఊళ్ళో ఎవరు చూసినా పండితులు చూసినా ఈ సంస్కారానికి సంతోషించి దీవించేవారట, ఈ భక్తికి కానీ ఇతర సంస్కారములకు కానీ. అలాంటి పిల్ల. పైగా శివుడిపై మొదట్లో తల్లిదండ్రులు పెడితే చేసింది, ఇప్పుడు ఆమెంతట ఆమె చేస్తూ పరమ ప్రేమగా నిత్యం ఆయన క్షీరాభిషేకం చేయాల్సిందే. ఆ తర్వాత గోవులను కాచుకుంటూ తిరిగేది ఈమె కూడా. ఇదే ఆమె వృత్తి. ఇలా చేస్తూ చేస్తూ ఉంటే శివుడికి అంత ప్రేమ పుట్టేసిందో. పైగా ఈమెకు ఆ ప్రేమతో ఏమిటంటే మరేం పట్టలే. ఊళ్ళో వాళ్ళు అన్నారు మీ అమ్మకి పెళ్లి చేయరా అని. వీళ్ళు ఆలోచన, అమ్మా నీకు పెళ్లి చేద్దాం అనుకుంటున్నావు అంటే నేను ఎవరిని నావాడిని అనుకోలేను అన్నది. చూడండి ఇక్కడ, ఎందుకంటే ఎప్పుడు ఇచ్చేసుకుంది భజ, ఆయనే నావాడు అని. అలాగనే పెళ్లి చేసుకుని ఇలా ఉండిపోతే నీ భావాలు ఏమీ అసలు లేదండి. అసలు ఒక్కటి ఆయన ఎప్పుడూ కావాలి, ఇది ఒక్కటి. అయితే అమ్మా పెళ్లి చేసుకున్నంత మాత్రం నీ భక్తికి అవరోధం ఏంటి చెప్పు. కనుక పెద్దలు మేము చెప్తున్నాం. అలాగే నీకు మనకు ఎలాగో ఆయన సంబంధం ఒకటి ఉన్నది, నీ మేనత్త కొడుకున్నాడు, పేరు సుందరయ్య, నీకు ఇచ్చి వివాహం చేస్తాం. చూసారు, పెళ్ళయిందండి. పేర్లు కూడా ఎలా కలుస్తాయో, ఈవిడ ఆనందం, ఆయన అందం, ఆనందవల్లి సుందరయ్య, వాళ్ళిద్దరికీ మంచి జోడి. వివాహమైంది. వాడు చాలా యోగ్యుడే. వాళ్ళిద్దరూ పట్టుకొచ్చి క్షీరాభిషేకం చేసుకుని ఇద్దరూ కలిసి ఆవుల్ని కాచుకునేవారట. సరదాగా గోవులు కాచుకుంటూ తిరుగుతున్నారు. కొన్నాళ్ళకి ఈమె గర్భవతి అయింది. గర్భవతి అయినా దీక్ష మానలే, నిరంతరం శివునికి వెళ్ళడం, పాలు పోయడం ఇలాగ. కొంతకాలం అయ్యేటప్పటికి ఈమెకి నిండు చోళాలైంది. ఈ నిండు చోళాలైనప్పుడు ఆ కొండెక్కడం చాలా బాధ వేసిందిట. ఆ పాలు పట్టుకుని ఆ గట్టు మీద పెట్టుకుని ఆమె కాస్త సేద తీరుతూ ఉంటే ఒక కాకి వచ్చి ఆ పాల కుండను కాలుతో తన్నింది. వెంటనే దిక్కుమాలి కాకి ఈ కుండను కొట్టింది అని చూసి ఆమె వెంటనే ఈ చోటుకి ఇంకా కాక అనేది రాకూడదు అనుకుందిటండి. అంతే, అది శాపం అయిపోయింది. ఇప్పటికీ ఆ చోట్ల ఒక్క కాకి కనబడదు. పక్క ఊళ్ళల్లో కాకులు తిరుగుతాయి కానీ ఆ చోట కాకి కనబడదు. కథకి దీనికి ప్రబల సాక్ష్యం ఇలాంటి బోల్డ్ భారతదేశంలో ఇప్పటికొక్క కాకి ఉండదు. ఆ తల్లి మాట చూడండి, ఋషివాక్కులా అయిపోయింది. అందుకే భక్తి ఎంత బలాన్నైనా ఇస్తుంది.
ఒకడే.
భగవంతుడు దిగాడు. దిగడమే కాదు, ఇప్పటికీ ఆ క్షేత్రానికి వెళ్ళి ఆరాధన చేసే వాళ్ళకి జ్ఞానాన్ని ఇస్తాను అప్పుడు ఇచ్చట ఆయన మాట. అయితే ఈ సాలంకయ్య కాలంలోనే ఆయన ఒకటి అనుకున్నట్ట, శివపార్వతులకు పెళ్ళిళ్ళు చేస్తూ ఉంటారు కనుక మా కొండ మీద కూడా మేము పెళ్లి చేస్తాం అనుకున్నట్ట. కానీ శివుడు చెప్పేట, ఇక్కడ పెళ్లి గిల్లి జాంతానయ్య అన్నాడు. ఎందుకంటే ఇక్కడ నేను అంతా యోగంలో ఉన్నాను, ఇక్కడ భోగం కూడదన్నాడు. పెళ్ళి అంటే భోగం, నేను ఇక్కడ దక్షిణామూర్తి రూపంలో ఉన్నాను అంటే ఆవిడ పక్కన పెట్టుకోను, ఇక్కడనే ధ్యానం యోగంలో ఉన్నాడు. దొంగ మాట అండి, పక్కన పెట్టుకోలేదు కానీ లోపల పెట్టుకుంటాడు. దక్షిణామూర్తికి పక్కన ఉండదు, లోపల ఉంటుంది. దక్షిణామూర్తి ఎప్పుడు వచ్చాడో తెలుసా? సరిగ్గా దక్షయజ్ఞ విధ్వంసం తర్వాత అమ్మవారు శరీరం త్యజిస్తుంది.
అమ్మవారి శరీరం త్యజించింది అంటే ఇప్పుడు కనబడట్లేదు అందరికీ. అమ్మవారి శివుడికి ఏ భాగంలో ఉంటుంది? అందరికీ తెలిసి అర్ధనారీశ్వరుడు కదా, ఎడం భాగం. ఈ ఎడం ఇప్పుడు లేదు, మిగిలింది ఏమిటి? కుడి. కుడికి సంస్కృతంలో ఏమంటారు? దక్ష. కనుకనే దక్షిణ భాగం మాత్రమే మిగిలింది, కుడి భాగం లేదు, ఎడం భాగం లేదు. దక్షిణామూర్తి అంటే అది చక్క మాట చెప్పారు. కుడి భాగం అంటే శివుడే, మరి ఆవిడ కుడిలో కలిసిపోయింది అంతే. అందులోనే సగం కనిపిస్తే ఆవిడ, కనిపించకుండా ఆయనలోనే మొత్తం అయిపోతే ఆయన అంతే. అందుకే ఆవిడ్ని మనం దక్షిణామూర్తి రూపిణి అంటున్నాం. ఎక్కడ? స్వతంత్ర సర్వతంత్రేసి దక్షిణామూర్తి రూపిణి. దొంగ మాటలండి. ఆయన ఒక్కడ కనబడినా లోపల ఆవిడ ఉంటుంది, అక్కడ ఒకటై ఉంటుంది. మహా పెళ్లి చేసుకుంటే పక్కన కూర్చుంటుంది అంతే అని అన్నట్టు. ఇక్కడ పెళ్ళి అవి చేయొద్దు, ఎప్పుడు దక్షిణామూర్తి రూపంలో ఉంటానని చెప్పేట. అందుకే అక్కడ కళ్యాణాలు చేయరు, ప్రభలు ఉత్సవాలు.